Hi everyone, Green Valley real estate చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఎక్సలెన్స్ ప్రాపర్టీ వాళ్ళు TS RERA approval, DTCP approval తోటి రియల్ ఎస్టేట్లో ఫస్ట్ టైం 2% పేమెంట్ ప్లాన్ తోటి వీళ్ళు నెలకు మీరు కేవలం 2% పేమెంట్ చెల్లించడం ద్వారా డిటిసిపి అండ్ రేరా ఆమోదించిన విల్లా ప్లాట్లను సొంతం చేసుకోండి. దీనికి కాను 1,50,000 రూపాయలు మనం బుకింగ్ అలాట్మెంట్కి ఇవ్వాల్సింది ఉంటుంది. కానీ వీళ్ళు దాన్ని తగ్గించి బుక్ చేసుకోవడానికి, ప్లాట్ బుక్ చేసుకోవడానికి book with just 36,000 only, allotment just 20% payment తోటి ఈఎంఐ ఫెసిలిటీలో. ఇప్పటివరకు అసలు 6-7 లక్షలలో ఈఎంఐ ఎవరు ఇవ్వరు. అలాంటిది ఈ ఈఎంఐ అమౌంట్ కేవలం 12,000 రూపాయలు, అలా 50 నెలలు చెల్లించి మన యొక్క ఫ్లాట్ని బుక్ చేసుకోవచ్చు. ఇది కేవలము just offer validity first 25 bookings అని ఇచ్చారు. బట్ మనకి 50 మెంబర్స్ వరకు చెప్పారు నిన్న మీటింగ్లో. సో ఇది చాలా ఎక్సలెంట్ ఆపర్చునిటీ. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది బంపర్ ఆఫర్ అండి. దీని లొకేషన్ వచ్చేసి ఇక్కడ సైట్ ఇక్కడ ఉంది. సో మీకు సైట్ డీటెయిల్స్ చెప్పాలి అంటే, హైదరాబాద్ నుంచి కనుక మీరు చూసుకుంటే హైదరాబాద్ రింగ్ రోడ్ ఇది, ఇన్ఫోసిస్ outer ring road, regional ring road. Bhuvanagiri దాటిన తర్వాత యాదగిరిగుట్ట. ఇటు రైట్ సైడ్ చూస్తే వంగపల్లి మనకి, అటు నుంచి వస్తే వంగపల్లి కనిపిస్తుంది. ఇటు సైడు కొలనుపాక రోడ్లో మనకి సైట్ అనేది ఇక్కడ ఉంది. ఆ తర్వాత ఇంకొక సైట్ వచ్చేసి నేచర్ ఎవెన్యూ అని ఇక్కడ ఆలేర్కి 100 ఫీట్ రోడ్డు జీడికల్లో వచ్చేసి ఇక్కడ ఒకటి ఉంది. ఆ తర్వాత నేచర్ ఎంపైర్ జీడికల్ రామాలయం టెంపుల్ దగ్గర ఇక్కడ ఉంది. ఆ తర్వాత ఇక్కడ ప్రైమ్ లొకేషన్లో ఉంది. సో ఇప్పుడు మనకిచ్చే ఈ ఫ్లాట్స్ యొక్క ప్రాజెక్ట్స్ మెయిన్ ఫీచర్స్ ఏంటంటే swimming pool, mini party hall and kids play, outdoor games, compound wall, 6 ఫీట్లది compound wall, fully furnished తోటి కాటేజెస్. ఇక్కడ మెయిన్ వచ్చేసి కాటేజెస్. 12 రకాల చెట్లు ఇచ్చి దాంట్లో శ్రీగంధం, సపోటా, గోవా, జామ, మ్యాంగో, 12 రకాల చెట్లు. ప్రతి సంవత్సరము 5 కేజీలు సీజనబుల్ ఫ్రూట్స్ మనకు పండించి ఇంటికి పంపించడం జరుగుతుంది. సీసీ రోడ్స్, ప్రాజెక్ట్స్ యొక్క main highlights CC road, underground drainage, electricity, street lights, avenue flat plantation, garbaging stones and tap connection, overhead water tank, boundary wall, around the venture. So ఈ యొక్క ఫీచర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆఫీస్ వచ్చేసి మనకి ఇక్కడ బగాయతు. సో ఇది చూస్తున్న వీడియో చూస్తున్న వాళ్ళందరూ దీన్ని కన్సల్ట్ కావాలనుకుంటే నా నెంబరు 6302280020, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ మీకు ల్యాండ్ కొనడంతో పాటు ఇంకొక అద్భుతమైన ఆఫర్ కూడా ఉంది. మీరు కనుక ల్యాండ్ కొన్నా కొనకపోయినా ఇక్కడ పెట్టుబడి జీరో, ఆదాయం hero, investment zero, income hero. రండి కలిసి ధనవంతులం అవుదామని వీళ్ళొక మంచి ఆపర్చునిటీ అయితే అందరికీ ఇవ్వడం జరిగింది. Welcome together, together will become rich. ఇక్కడ ఏం చేస్తున్నారంటే మీరు జస్ట్ వర్క్ ఫర్ 40 డేస్, మీరు 45 రోజులు ఒక దీక్షగా తీసుకొని మాతో కనుక మీరు వర్క్ చేస్తే మీకు 27 లక్షల రూపాయల ఇన్కమ్ అనేది ఉంది ఇక్కడ. మళ్ళీ చూడండి, 45 రోజులు డెడికేషన్గా ఒక అయ్యప్ప మాల దీక్ష తీసుకుంటే ఎట్లయితే డెడికేషన్గా ఉంటారో అలా 45 రోజులు మాతో కనుక మీరు పనిచేస్తే మీకు తప్పకుండా 27 లక్షల రూపాయలు ఇక్కడ రావడం జరుగుతుంది.